ప్రమాణము. ఎందుకంటే వేదముల యొక్క చివరి భాగము ఉపనిషత్తులు కనుక, మనకి ప్రమాణవాక్కు వేదమే కనుక, వేదము ఏది చెప్పిందో అదే శిరోధార్యము కనుక, వేదము చెప్పినట్లు నడుచుకున్నవాడెవరో వాడు అభ్యున్నతిని పొంది తీరుతాడు కనుక, వేదవాక్కుని మనం శిరసా స్వీకరిస్తే దాని వలన అభ్యున్నతిని పొందుతాం కనుక, మనం అతిథి దేవో భవ అనేటటువంటి వాక్యాన్ని పరిపూర్ణంగా విశ్వసించి జీవితంలో ప్రవర్తిస్తూ ఉంటాం. అతిథి పరమేశ్వర స్వరూపము. ఎందుచేత అంటే రెండు రకములైనటువంటి ధనములుంటాయి. అసలు యథార్థంగా చెప్పాలంటే ధనము మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి బాహ్యమునందుండేటటువంటి భౌతికమైనటువంటి ధనము, రెండవది మానసికమైనటువంటి ధనము, మూడవది పుణ్యరూపమైనటువంటి ధనము. ఈ మూడు ధనాలు కూడా సమానమైనటువంటి ప్రాతినిధ్యాన్ని, సమానమైనటువంటి ప్రతిపత్తిని పొంది ఉంటాయి. అయితే శాస్త్రాన్ని అన్వయం చేసుకోవడం చేత కాకపోతే మాత్రం బాహ్యమునందు ధనము ఉన్నప్పటికీ అది ప్రమాదహేతువై కూర్చుంటుంది. అందుకే శంకరాచార్యుల వారు సౌందర్యలహరి పూర్తి చేసేటప్పుడు ఒక మాట అంటారు. ఆయన అమ్మవారి యొక్క అనుగ్రహం గురించి మాట్లాడుతూ సరస్వతీదేవి యొక్క అనుగ్రహము, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము రెండూ కూడా అవసరమే. కానీ సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత కామాక్షి పరదేవత కుడివైపున సరస్వతీదేవి ఉంటుంది, ఎడమవైపున లక్ష్మీదేవి ఉంటుంది. ఎడమవైపు ఏదున్నదో అది కుడి చేతి వైపు ఉన్నదానికన్నా కూడా కించిత్ తక్కువ. అంటే నా ఉద్దేశ్యం లక్ష్మీదేవి తక్కువ అని కాదు, లక్ష్మీదేవి యొక్క స్వభావము, ఆమె వైభవము సరస్వతీ కటాక్షంతో అన్వయం కాకపోతే ప్రమాదహేతు. ఎందుచేత ఐశ్వర్యం ఉంది, సరస్వతీ కటాక్షం లేదు. ఎక్కడ సంతకం పెట్టాలన్నా భయం, వేలిముద్ర వెయ్యాలంటే భయం, తనకి ఎంతుందో తెలియదు, ఎవడేం చేస్తాడో తెలియదు, ఉన్నది ఉంటుందో తెలియదు, కాగితం మీద ఏం వ్రాశాడో తెలియదు, తాను ఏమంటున్నాడో తెలియదు. సరస్వతీ కటాక్షం లేని లక్ష్మీ కటాక్షము బాహ్యమునందు భయహేతు. ఆంతరమునందు ఎక్కడ దానం చెయ్యాలో తెలియదు కాబట్టి అపాత్ర దానం చేసి దాని వలన తనకున్నటువంటి వైభవాన్ని పాడు చేసుకుంటాడు. అదే సరస్వతీ కటాక్షంతో కూడుకున్న లక్ష్మీ కటాక్షం అనుకోండి, అభ్యున్నతిని పొందడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకే కుడి చేతి వైపు సరస్వతి, ఎడం చేతి వైపు లక్ష్మి ఉంటారు. పైగా విద్వాన్ సర్వత్ర పూజ్యతే, సరస్వతీ కటాక్షమున్నవానికి లక్ష్మీ కటాక్షము లేకపోవడం అన్నది ఉండదు. ఎంత ఐశ్వర్యవంతుడైన వాడైనా రెండు పళ్ళు పట్టుకెళ్లడం మర్చిపోతే ప్రయాణంలో పస్తుండి ప్రయాణం చెయ్యాలేమో, కానీ విద్వాంసుడైనటువంటి వాడు చేతిలో ఏదీ పట్టుకోకుండా ప్రయాణానికి బయలుదేరినా, ఎవడు కనపడితే వాడే నమస్కారం చేసి తాను తెచ్చుకున్న రెండు పళ్లల్లో ఓ పండిస్తాడు. ఆయనకి దొరకకపోవడం ఉండదు, ఆయన జీవించడానికి ఎప్పుడూ లోటు ఉండదు. సర్వే సర్వత్రా గౌరవాన్ని పొందుతూ ఉంటాడు. కానీ ప్రసాద బుద్ధితో బతుకుతూ ఉంటాడు. ఇవన్నీ నావి కావమ్మా, నీ పాదములు పట్టుకోవడం వల్ల వచ్చినటువంటి కీర్తి, దానివల్ల వచ్చినటువంటి సత్కారము, కాబట్టి నీకు చెందుతుంది అన్న ప్రసాద బుద్ధితో బతుకుతూ ఉంటాడు. తాదాత్మ్యత చెందడు. అది అభ్యున్నతికి హేతువై ఉంటుంది. బాహ్యమునందు ధనము శాంతికి, భోగాన్ని అనుభవించడానికి, తరువాత పుణ్యకర్మ చెయ్యడానికి అత్యంత ప్రధానం. రెండవది మానసికమైనటువంటి ధనము. మానసికమైనటువంటి ధనము అంటే శాంతి. అసలు ఏది చెయ్యండి, శాస్త్రంలో దేని కొరకు చేస్తాము అంటే ఓం శాంతి శాంతి శాంతి. తాను శాంతంగా ఉండాలి, 10 మందిని శాంతంగా ఉంచగలగాలి. ప్రశాంతంగా ఉండగలిగినటువంటి స్థితిని పొంది ఉండడం కన్నా ఐశ్వర్యం లోకంలో ఇంకొకటి ఉండదు. ఎవడు తృప్తితో నాకేది లేదని బ్రతకగలడో వాణ్ణి మించిన ఐశ్వర్యవంతుడు ఉండడు. ఎంత బాహ్యంలో ధనం ఉండనివ్వండి, తనకింకా ఏదో లేదని బాధపడుతూ బ్రతికినటువంటి వాడు దరిద్రుడు. తనకి ఏది లేకపోనివ్వండి, నాకేం లేదన్న భావనతో సంతోషంగా బ్రతకగలిగినటువంటి వాడు మహదైశ్వర్యవంతుడు. అందుకే మానసికమైనటువంటి ధనము భౌతికమైనటువంటి ధనం కన్నా చాలా గొప్పది. మీరు చూడండి, కొన్ని కొన్ని కుటుంబాలు ఏ పెంకుటింట్లోనో ఉంటాయి, కానీ ఎంత తృప్తిగా జీవనమో చేస్తూ ఉంటారు. పెద్ద పెద్ద హర్మ్యాలలో ఉండొచ్చు, కానీ ఇంకా ఏదో లేదని ఏడిచేటటువంటి వాడికి బాహ్యంలో ఐశ్వర్యం ఉందేమో కానీ లోపల వాడేం ఐశ్వర్యవంతుడు, వాడు దరిద్రుడు. కాబట్టి ఐశ్వర్యము ఆనందము మానసికమైనటువంటి ధనమును ఆవహించి ఉంటాయి. మూడవది పుణ్యధనము. ఇక్కడ ప్రశాంతంగా ఉన్నావు మంచిదే, ఇక్కడ ధనవంతుడవై ఉన్నావు మంచిదే, కానీ జన్మ పరంపర ఇక్కడితో ఆగిపోతుందని ఏమిటి నమ్మకం? జ్ఞానము కలుగుతుందని, దాని వలన ఇక పునరావృత్తి పొందవని, మళ్లీ జన్మ స్వీకరించవని నమ్మకమేం లేదు కదా. జీవుడు ఇత పూర్వం ఎన్నో జన్మలనిత్తాడు. గజేంద్రమోక్షణ కథలో ఆ ఏనుగంటుంది, దశలక్ష కోటి కరణీనాథుండనయ్యుండి మద్దానంభ పరిపుష్ట చందనలతంత ఛాయలందుండలేక నీరాశ ఇటేల వచ్చితి భయం విట్లోకదే ఈశ్వరా అంటుంది. దశలక్ష కోటి కరణీనాథుండనయ్యుండి అంటుంది. 10 లక్షల కోట్ల మంది భార్యలకి భర్తనై ఎందుకు వచ్చినట్టు ఈ నీటి మడుగు దగ్గరికి అంటుంది. 10 లక్షల కోట్ల మంది భార్యలు బాహ్యంలో ఉంటారా అంటే ఈ జీవుడు ఇవాళ కోటేశ్వరరావు అనబడేటటువంటి ఒక శరీరంలో ఉన్నాడు కనుక సుబ్రహ్మణ్యేశ్వరి అని పేరు కలిగినటువంటి ఒక ఆడది దీనికి భార్యగా ఉంది. కానీ ఈ జీవుడు ఇత పూర్వం ఎన్ని జన్మలు ఎన్ని శరీరాలలో ఉన్నాడు, ఎన్ని శరీరాలలో ఉన్నప్పుడు ఎంతమంది భార్యలు, ఎంతమంది పిల్లలు, ఆ సంసారం అలా నడుస్తూనే ఉంది. ఒకనాడు పగలు విడిచిపెట్టాడు, ఒకనాడు రాత్రి విడిచిపెట్టాడు, ఒకనాడు ప్రదోష వేళలో విడిచిపెట్టాడు. మృత్యువుతో సంఘర్షణ నడుస్తూనే ఉంది. కాబట్టి ఈ జన్మతో అయిపోతుందని విశ్వాసం ఎక్కడుంది? మళ్ళీ జన్మ అంటూ ఉంటుంది. ఉన్నప్పుడు అప్పుడు భార్య ఉంటుంది, అప్పుడు బిడ్డలు ఉంటారు. అప్పుడు భార్య ఉండి అప్పుడు బిడ్డలుంటే అప్పుడు వాళ్ళని పోషించాలి. అప్పుడు వాళ్ళ తృప్తి మన మీదనే ఆధారపడి ఉంటుంది. అప్పుడు నువ్వు ఒకరికి పెట్టగలిగినటువంటి స్థితి ఉండాలి. అది దేన్ని ఆధారం చేసి ఈశ్వరుడు ఇవ్వవలసి ఉంటుంది? పరాశర భట్టర్లు శ్రీగుణరత్న కోశం చేస్తూ ఓ శ్లోకం ఇచ్చారు మనకి. యద్భ్రూభంగాహ ప్రమాణం స్థిరచర రచనా తారతమ్యే మురారేహ వేదాంతాహ తత్వచింతాంబురభిదురసి యత్పాద చిహ్నైత్తరంతి భోగోపోద్ఘాతకేళీచులిఖిత భగవత్వైశ్వరూప్యానుభావా సానశ్రీః అస్పృణితాం అమృతలహరిధి లంఘనీయైః అపాంగైః అన్నారు. అపాంగైః, అమ్మా ఐశ్వర్యం ఎందుకు అబ్బుతుందో తెలుసా? చతుర్ముఖ బ్రహ్మగారు పుర్రె చేత్తో పట్టుకుని జీవుణ్ణి సృజించే ముందు ఆ పుర్రె చేత్తో పట్టుకుని వ్రాయడం మొదలు పెడతాడు. వీడికి చదువు ఎంత ఉండాలి ఏదో రాస్తాడు, ఆయుర్దాయం ఎంత ఉండాలి రాస్తాడు, బలం ఎంత ఉండాలి రాస్తాడు, ఐశ్వర్యం ఎంత ఉండాలి ఐశ్వర్యము అని రాసి తల్లి వంక చూస్తాట, laxmidevi వంక. గత జన్మలో ఈ పుర్రె పేరేమిటి, ఈ జీవుడు ఏ పుర్రెతో బతికాడు, వాడి పేరేమిటప్పుడు అని అడుగుతుంది ammavaru. అమ్మా ఫలానా వాడమ్మా అంటుందిట. ఆవిడేమందో సామాన్యము అని రాస్తాడు. ఆవిడ విని వీడా ఒకరికి పెట్టినవాడు కాడు, తలదించుకుంటుంది, దరిద్రుడు అని రాస్తాడు. ఒకడి పేరు చెప్తాడు. చెప్పేటప్పటికీ laxmidevi ఆ అంటుందిట, ఇలా అంటుందిట, వాడా అంటుంది. యద్భ్రూభంగాహ ప్రమాణం, వాడా అని laxmidevi కనుబొమ పైకెత్తితే వాడు మహదైశ్వర్యవంతుడవుతున్నాడు. కలిసొచ్చింది కలిసొచ్చింది అంటారే, అది ఎక్కడి నుంచి వచ్చింది అంటే పరాశర భట్టర్లు చెప్పారు, గత జన్మలలో చేసుకున్నటువంటి పుణ్యము ఖర్చు అయిపోతోంది. అది ఖర్చు అయిపోయి ఇప్పుడు ఐశ్వర్యమైంది. ఇప్పుడు ఐశ్వర్యమై భోగకారకమైంది. వచ్చే జన్మకి మళ్ళీ పుణ్యం ఉంటేనే. పుణ్యం ఎక్కడి నుంచి వస్తుంది? అందుకే పుణ్యధనం అంటారు. ఆ ధనం ఎక్కడి నుంచి వస్తుంది? ఇక్కడ ధనాన్ని, ఇక్కడ బలాన్ని, ఇక్కడ తెలివిని, ఇక్కడి శక్తిని మార్చుకోవాలి పుణ్యం కింద. ఇది ఎలా ఉంటుంది అంటే ఈ ప్రక్రియ, ఏదో నేను ఇక్కడి నుంచి అమెరికా వెడుతున్నాను అనుకోండి, నేను వెళ్ళను, కానీ అసలు చెప్తున్నాను, నేను అమెరికా వెళ్ళాను అనుకోండి, అమెరికా వెళ్ళాలి అంటే ఇక్కడ రూపాయలు పెట్టిలో పట్టుకెళ్ళి అక్కడికి వెళ్ళినా ఓ కప్పు కాఫీ ఇవ్వరు, ఇక్కడి ధనం అక్కడికి పనికిరాదు. అందుకని ఇక్కడి నుంచి నేను బయలుదేరే ముందు అంతర్జాతీయ మారక కేంద్రంలోకి వెళ్ళి బ్యాంకులో మార్చుకోవాలి. రూపాయలు డాలర్లు చేసుకుని పట్టుకెడితే అక్కడికి వెళ్ళి ఓ డాలర్ ఇస్తే ఓ కాఫీ ఇస్తారేమో, ఒక డాలర్కి ఓ కప్పు కాఫీ వస్తుందో లేదో నాకు తెలియదు, కాబట్టి ఓ డాలర్కి ఓ కప్పు కాఫీ ఇస్తారేమో అక్కడ, కానీ రూపాయలకి ఇవ్వరు. అలాగే ఇక్కడ సంపాదించినటువంటి ధనం, ఇక్కడ శరీరంలో ఉన్న బలం, ఇక్కడ పొందిన తెలివితేటలు, ఇక్కడ ఉన్నటువంటి తేజస్సు ఇక్కడితో సరి. అవి ఉత్తర జన్మలకి ఇక పనికిరావు. ఉత్తర జన్మలకి కూడా అవి పనికొచ్చేటట్టుగా మార్చుకునే ప్రక్రియ ఒకటి ఉంది. దాని చేత ఇక్కడి బలము, ఇక్కడి ధనము పుణ్యధనముగా మారుతుంది. అక్కడికి డాలర్లుగా మారిపోయినట్టు మారుతుంది. ఎలా మారుతుంది? నీకు ఒంట్లో బలం ఉంది, మనగుడి కార్యక్రమానికి వెళ్ళి ఒక దేవాలయాన్ని తుడిచావు. మనగుడి కార్యక్రమంలోనే తుడవక్కర్లేదు. మనగుడి అంటే ఒకసారి ఆ భావన పొందడానికి ప్రతిరోజు ఒక దేవాలయానికి వెళ్ళడం అలవాటు. ఆ దేవాలయానికి వెడుతూ ఉంటావు. మా మోహన్ రావు గారు ఇక్కడే ఉన్నారు. ఏ క్షేత్రానికి వెళ్ళినా ఆయన తనతో పాటు ఓ చిన్న గుడ్డొకటి పట్టుకుని వెడుతూ ఉంటారు, నడుముకి బొడ్డులో పెట్టుకుని. వెళ్ళి దేవాలయంలో దర్శనం చేసుకుని బయటికి రాగానే ఓసారి ఆ గోడలన్నీ దుమ్ము దులిపేసి వచ్చేస్తూ ఉంటారు. 63 మంది నాయనార్లలో అప్పర్ నాయనారు చేస్తుండేవారు. ఎక్కడికి వెళ్ళినా ఆయన దేవాలయాల్ని తుడిచి కడిగి చేస్తూ ఉండేవారు. ఇక్కడ ఒంట్లో బలం ఉంది, ఆ బలంతో దేవాలయాన్ని తుడిచావు. ఇక్కడ ఒంట్లో బలం ఉంది, భగవంతుడి యొక్క పల్లకి మోసావు. ఇక్కడి ఒంట్లో బలం ఉంది, భగవంతుడి మ్రోల కూర్చుని ఆయన బట్టలు ఉతికావు. ఆయనకి వాడేటటువంటి ఆరాధనా సామాగ్రిని తోమి అక్కడ పెట్టావు. దాని చేత ఇక్కడ శరీరంలో ఉన్న బలం పుణ్యధనంగా మారుతుంది.